హాయ్ ఫ్రెండ్స్, ఇది నల్ల పసుపు అన్నా కదా, నల్ల పసుపే కదా, నల్ల పసుపు.
హ్మ్. హ్మ్.
ఇగో చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉందా అని అడిగారు కదా కొంతమంది. ఇగో మా సారు తీసుకొచ్చిండు. తీసుకొచ్చి పెట్టినాక ఈ తొట్టితోనే తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక 2 నెలలకు ఇదైతే ఎగురొచ్చింది. చిన్న మొలక తీసుకొచ్చిండు. చూడండి ఫ్రెండ్స్, 2 చెట్లు 2 మొక్కలు ఉన్నాయి. ఇగో ఇది తీసుకొచ్చినాక మేము ఇది రావట్లేదు, ఎండిపోవచ్చు, మొత్తం చచ్చిపోవచ్చు ఈ చెట్టు అనేసి మేమైతే ఇందులో కొంచెం కొనుక్కొచ్చిన పుదీనా పెట్టాము. ఇగో చూడండి, 2 తొట్లల్లా పుదీనా పెడితేనైతే పుదీనా బాగా వచ్చింది. వచ్చినాక ఇవి వచ్చినాక 2 నెలలకు ఇవి మళ్ళీ ఇగురు వచ్చింది, మొలకొచ్చింది. ఇగో చూడండి ఎంత బాగా వచ్చిందో. కానీ ఎండ కొట్టింది కదా ఫ్రెండ్స్ మొన్నటిదాకా, చూడండి ఎలా ఎండిపోయిందో. ఎండలకు మనమే అదైతానం చెట్లు ఎంత ఇంకా. ఇగో చూడండి ఎలా ఎండిపోయినా. ఇప్పుడు వర్షం కొట్టింది కదా, మంచిగా ఎగురు వస్తుంది. ఇగో ఇవి బాగా వస్తుంది. ఇది ఇంట్లోనే ఉంది ఫ్రెండ్స్, మా సారు కొనుక్కొచ్చాడు ఇది. ఇది ఇంట్లో ఉంటే మంచిదట, దిష్టి తాకకుండా ఉంటుందా.
హ్మ్. దిష్టి.
దిష్టి కోసమట, దిష్టి తాకకుండా ఉంటుందట. ఇది ఇంట్లో ఉంటే కూడా మంచిదట. నల్ల పసుపు, నల్ల పసుపు అంటారట. దీని మీద గీతలు చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి. దాకా ఎండ బాగా కొట్టింది కదా ఫ్రెండ్స్, ఎండకు మొత్తం చెట్లన్నీ అయితే ఇగో చెట్లు మొత్తం ఎండిపోయినాయి, ఆకు మొత్తం రాలింది. ఇప్పుడు 2 రోజుల సంది వర్షం వస్తుంది కదా, పువ్వులు అయితే మందార పూలు చాలా పూస్తున్నాయి, అన్ని చెట్లు ఎగురు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇది నందివర్ధనం ఫ్రెండ్స్. ఇగో ఇది నందివర్ధనం. ఇది మొగ్గలు వస్తానే కానీ పువ్వు అయితే పూస్తలేదు, మొగ్గ కాగానే రాలిపోతుంది. ఏం చేయాలో ఏమో, పురుగు కూడా పట్టట్లేదు. ఇందులోనే ఇగో దొండ చెట్టు ఉంది. ఇగో దొండ తీగ, శంకుపూల చెట్టు. ఇది శివుడు పెడితే మంచిది కదా ఫ్రెండ్స్. శంకుపూలు కావాలనే మేము పెట్టుకున్నాము, గింజలు తీసుకొచ్చి చల్లాము, ఇప్పుడు పూస్తుంది. ఈ పువ్వులు ఉంటే మంచిది కదా ఫ్రెండ్స్. ఇగో దవనం, ఇది మర్వం కూడా అంటారు కదా, నేను మీకు చూపించాను కదా అప్పుడు నేను ఒక వీడియోలో. చూడండి ఇప్పుడే ఎగురొస్తుంది, బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇగో ఎండకి ఎలా ఎండిపోయిందో చూడండి, ఎండకి ఇది మొత్తం ఎండిపోయింది. ఇది కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి వేరే దాంట్లో పెడితే ఇదైతే పెద్ద పెరిగింది మంచిది. ఇప్పుడు వర్షం కొట్టింది కదా, అందుకే ఎగురొస్తుంది. ఇవైతే 3 తొట్లలో పెట్టుకున్నాము. ఇది కొనుక్కొచ్చింది, ఇవేమో కట్ చేసి పెట్టాము. ఇది కల్లీమాకు చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడిప్పుడే ఎగురొస్తుంది. ఇది కూడా మొన్నటిదాకా ఎండిపోయింది ఎండలకు, ఇది కూడా ఇప్పుడే ఎగురొస్తుంది మంచిగా. చూడండి మా చిన్న గార్డెను ఎలా ఉందో చూడండి. మీ చిన్న గార్డెన్ బాగుందన్నారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను. మా చెట్టు కోసం, పసుపు చెట్టు కోసం వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి కల్లిమాకు చెట్టు. ఇది బిల్లగన్నేరు చెట్టు అంటారు కదా, ఇది కూడా చాలా బాగా వచ్చింది వానకు.
ఇగో ఇది రణపాల చెట్టు ఫ్రెండ్స్. ఇదైతే అసలు దీనికి సావంటూ ఏమీ లేదు. ఒక ఆకు ఇట్లా భూమిలో వేసినా కూడా మంచిగా ఇగురు వస్తుంది. ఇది ఒక్కటి ఇది కొనుక్కొచ్చి పెడితే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒట్టిగానే ఇరిగిపోతాయి ఆకులు. ఇది ఇప్పుడు భూమిలో ఇట్లా మట్టిలో పెట్టేస్తే ఇది మళ్ళీ చెట్టు అవుతుంది. ఇది ఒట్టిగానే చెట్టు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. మందార చెట్లు అయితే చూడండి, తెల్ల మందార ఇట్లా ఎండిపోయినాయి ఎండకు. ఇగో ఇది కూడా చూడండి ఎంత బాగా పూసింది పువ్వులు. ఇగో ఎండకు చూడండి ఎట్లా ఎండిపోయిందో, అంత ఎండలు కొట్టినాయి కదా మొన్నటిదాకా. అయ్యో ఇప్పుడు ఎగురొస్తున్నాయి మళ్ళీ. అయ్యో ఇక మొన్న ఎండకు ఎండిపోయి మొత్తం మళ్ళీ ఇప్పుడు ఎగురొస్తున్నాయి. ఇగో తెల్ల మందార చెట్టు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది తమలపాకు చెట్టు. ఆకులు అయితే మొత్తం ఎండిపోయినాయి, కట్ చేశాను. ఇగో ఇందులోనే పుదీనా, ఇది బిల్వదళం అని, ఇది బిల్వదళం చెట్టు. ఇగో ఇదైతే మొత్తం ఎండిపోయి అయితే ఎగురైతే మంచిగా వచ్చింది. ఇందులోనే ఇగో శంకు పూల చెట్టు ఉంది, ఇందులోనే శంకు పూల చెట్టు పెట్టాము. ఇగో ఇది కూడా ఫ్రెండ్స్, ఇది
Money plant.
Money plant చెట్టు. ఇగో అది ఎండిపోతుంది కదా మొత్తం, కింద అయితే మంచిగా వస్తుంది ఎగురు. చూడండి ఎగురైతే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది అండి మా చిన్న గార్డెన్, ఎలా ఉందో చెప్పండి. ఎండాకాలం అయితే బాగా మొత్తం ఎండిపోయిందండి, నాకైతే ప్రాణం పోయినట్టు అయింది. మొత్తం చెట్లన్నీ ఎండిపోతే. చెట్లు అంటే నాకు చాలా బాగా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే నేను చెట్లు ఇలా పెట్టుకున్నాను. మా చిన్న గార్డెన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.